శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరికీ వారాహీదేవి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నామండి. మనకి ఆరోగ్యం కోసం కానీ, ఐశ్వర్యం కోసం కానీ, దేనికైనా సరే ఎన్నో మంత్రాలు అయితే చెప్పుకున్నాం కదా. ఈరోజు చెప్పబోయే మంత్రం అయితే అనారోగ్యంగా ఉన్నప్పుడైనా, ఆర్థిక సమస్యలు ఉన్నప్పుడైనా, ఎప్పుడైనా జపించవచ్చండి ఈ మంత్రాన్ని. చాలామంది ఇన్ని చెప్తున్నారు, మీకు జరిగిందా లేదా, మీరు చేశారా అంటున్నారండి. మన సబ్స్క్రైబర్ అంటే మనకి వాళ్ళు ఒకళ్ళు మెసేజ్ పెట్టారు. వాళ్ళకి ఆరోగ్యం బాగలేనప్పుడు ఈ మంత్రాన్ని జపించటం వలన చాలా పూర్తిగా ఉపశాంతి లభించిందని వాళ్ళు పెట్టిన మెసేజ్ని అయితే నేను స్క్రీన్ పైన మీకు చూపిస్తున్నానండి. అలాగే మంత్రం అనేది కూడా నేను పక్కన యాడ్ చేస్తున్నాను. ఆ మంత్రాన్ని కనుక మీరు ఎప్పుడైనా సరే, మామూలుగా ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నప్పుడైనా సరే, రాత్రి నిద్రించే ముందు పది గంటలు దాటిన తర్వాత రెండు గంటల మధ్యలో కనుక జపించినట్లయితే మీకున్న ఆర్థిక సమస్యలు అనేవి, అనారోగ్య సమస్యలు అనేవి ఏవైనా కూడా దూరం అవుతాయన్నమాట. అంత శక్తివంతమైన అమ్మవారు వారాహి అమ్మవారు. చాలామందికి ఇలా వారాహి అమ్మవారు ఉన్నారు, ఈవిడ అమ్మవారు అనే విషయం కూడా తెలియదండి. ఎందుకనంటే అమ్మవారి ఆలయాలు చాలా తక్కువగా ఉన్నాయి, చాలామందికి తెలియదు ఇలా ఉన్నారని. కాబట్టి తెలిసిన వాళ్ళైనా సరే ప్రతిఫలం పొందాలి. అమ్మవారి మంత్రాలను కానీ అమ్మవారి పూజలు చేయటం వలన మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం వాళ్ళకి కలగాలని మాకు తెలిసినంత వరకు చెప్పటం జరిగిందండి. కాబట్టి ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ మంత్రాలు అనేవి జపిస్తారో ప్రతి ఒక్కళ్ళకి కూడా ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుందండి. జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే జపించవలసిన మంత్రం ఇస్తాను. అలాగే మనకు పెట్టిన మెసేజ్ అనేది కూడా స్క్రీన్ పైన ఇచ్చానండి. వారికి వచ్చిన ఇబ్బంది, వారు జపించటం వలన వాళ్ళకి కలిగిన మేలు అనేది వాళ్ళు చెప్పారనమాట. మంత్రం వచ్చేసి ఓం భక్త పరిపాలిత నమో నమః, ఓం భక్త పరిపాలిత నమో నమః, ఓం భక్త పరిపాలిత నమో నమః. చాలా సింపుల్గా ఉండే మంత్రం అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ ఆర్థిక సమస్యలని తొలగిపోవాలని అమ్మవారిని నమ్ముతూ మంత్రాన్ని కనుక జపించారు అంటే మీకు ఎటువంటి రోగాలు కూడా దరిచేరవండి. ఎలాంటి ఆర్థిక సమస్యలు అనేవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవన్నమాట. అంత పవర్ఫుల్ మంత్రం. Thanks for watching this video. స్వస్తి.